చపాతీలు రెడీ అయిపోయినాయండి. మీరు కూడా చేసుకోండి ఇలా. గోధుమ పిండి ఒక కప్పు. ఎప్పుడు ఒకేలాగా కాకుండా చపాతీలు చేసుకోవడానికి ఇలా ఆలుగడ్డ ఒకటి తీసుకున్నాను. ఇది ఉడకబెట్టి పైన తొక్క తీసేసాను. ఇప్పుడు ఇది తురుముకోవాలి. ఆలుగడ్డ తురుముకోవచ్చు, మెత్తగా చేతితో కూడా చేసుకోవచ్చు. ఇందులో ముందుగా chilliflakes వేసుకోవాలి. తగినంత దీనికి ఉప్పు. ఈ ఆలు ఉడికిచ్చింది తురిమింది ఇందులో వేసేసుకోవాలి. కొంచెం తురిమిన కరివేపాకు, తురిమిన కొత్తిమీర, ఒక స్పూను నువ్వులు, గోధుమ పిండిలో ఒక స్పూను పెద్ద స్పూను మైదా పిండి. మే మైదా పిండి కూడా వేసుకోకుండా కూడా chapati చేసుకోవచ్చు. ఇందులో ఒక స్పూను ఆయిల్. ఇలా అన్నీ మంచిగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం chilliflakes తక్కువైనాయి, అందుకే వేసాను. chapati ఎలా దగ్గరికి ముద్దలాగా కలుపుకుంటామో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ ముద్దలాగా కలుపుకొని ఇప్పుడు చేసుకుందాం chapati. ఇలా ముద్దలాగా తడుపుకొని ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకుంటే మంచిగా గోధుమ పిండి మెత్తగా అవుతుంది. అప్పుడు chapati చేసుకోవాలి. ఇలా ఒక chapati మీకు చిన్నగా కావాలంటే తక్కువ తీసుకోండి, పెద్దగా కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోండి. ఇలా ఇలా చేసుకోవాలి. నూనె నూనె వేసుకుంటే కొంచెం పలసగా వస్తాయి, పిండి వేసుకుంటే కొంచెం దొడ్డు వస్తాయి. నేనైతే కొంచెం నూనె వేస్తున్నా. ఇప్పుడు ఒక సైడ్ కాలిందేమో చూద్దాం. కాలిపోయింది, మంచిగా కాలింది. ఇంకో సైడ్ కూడా కాల్చుకుంటే బాగుంటుంది. chapati పెనంలో కొంచెం ఆయిల్ వేసి ఈ chapati వేసుకోవాలి. ఇలా వేసేసుకోవాలి. కొంచెం కాలిన తర్వాత కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఇట్లా పైన వేసుకొని మీడియంలో స్టవ్ పెట్టుకొని కాల్చుకోవాలి. ఎప్పుడు చప్పగా చపాతీలు చేస్తే ఇష్టపడని పిల్లలకు కానీ పెద్దలకు కానీ బాక్స్లో పెట్టియడానికి ఎటన్నా వెళ్ళినప్పుడు కానీ ఇలా చేసుకోండి. ఆలుగడ్డ, నువ్వులు, chilliflakes, ఉప్పు కారం వేసి చేసుకుంటే దీనిలోకి కూర కూడా అవసరం లేదండి. ఇలా చేసుకోండి మీరు కూడా.